నమస్తే అమ్మా, ఈరోజు మన ఛానల్లో బిస్కెట్లు చేసుకుందామే. రండి చూపిస్తాను ఎలా చేసుకోవాలో కొలతలన్నీ. ఇదిగో అమ్మా, బిస్కెట్లు చేసుకుంటాం కదా, దానికి పిండి కలుపుకుందాం. ఇవన్నీ కొలతలు చెప్తున్నా, ఒకే గ్లాసు అన్ని కొలతలు తీసుకుందాం. ఇదిగో ఒక గ్లాస్ పంచదార, ఒక గ్లాస్ పంచదార పోసుకున్నాం కదమ్మా. ఇగో గుడ్లు ఈ గ్లాస్తోనే కొలిచి పోసుకుందాం, ఎన్ని పడితే అన్ని వేసుకుందాం. ఇదిగో అమ్మా, ఐదు గుడ్లు పెట్టిన గ్లాస్తో. ఇప్పుడు దీంట్లో వేసి కలుపుకుందాం. ఇదిగమ్మా, ఇప్పుడు అదే గ్లాస్తో పంచదార కొలిసి గుడ్లు కొలిసిన గ్లాస్తోనే ఒక గ్లాస్ ఎన్నపూస పోసుకుందాం. ఇదిగో అమ్మా, పంచదార గుడ్లు ఎన్నపూస అన్నీ ఇలా కలుపుకున్నాం కదా, బాగా అన్నీ కలిసి ఉప్మా రవ్వ అంటారు, సుజీ రవ్వ అంటారు కదా. ఇదిగో బొంబాయి రవ్వ, తెల్ల బొంబాయి రవ్వ పోసుకుందాం.
బొమ్మార వేసుకుంటే చక్క బిస్కెట్ క్రిస్పీగా వస్తుంది.
ఇక అమ్మ రవ్వ కూడా చక్కగా కలిసిపోయింది కదా, యాలక్కాయ పొడి వేసుకుందాం. ఇదిగో మైదా పిండి వేసుకుందాం, ఎంత పడుతుందో అంత వేసుకుందాం. ఇదిగో అమ్మ రెండో గ్లాస్ వేస్తున్నా. ఇదిగో అమ్మ ఇది మూడో గ్లాసు.
పిండి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకోవాలి.
ఇదిగో అమ్మ ఇది నాలుగో గ్లాసు, కొద్ది కొద్దిగా వేసుకు. ఇదిగో చూడండి అమ్మ, ఇలా కలుపుకోవాలి. నాలుగు గ్లాసులు పట్టింది పిండి. ఇది ఇంకా బిగుసుద్ది అనమాట, రవ్వ ఉంది కదా, రవ్వకి కొంచెం బిగుసుద్ది, ఇంకా గట్టి పడుద్ది. ఇది ఇప్పుడు ఇట్లా ఉంది. ఒక గంట నాననిద్దాం, బాగా నానాలి, నానితేనే బాగుంటుంది, గుల్ల వస్తాయి అన్నమాట బిస్కెట్స్. అప్పుడు ఒక గంట పోయాక అప్పుడు చేసుకుని వేయించుకుందాం. అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇట్లా కలుపుకోవాలి పిండి. మనకి ఇష్టం వచ్చిన మోడల్లో కట్ చేసుకుందాం, వీటిని చేసుకుందాం. చేశాక
ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో కట్ చేసుకోవచ్చు.
అవును
చూడడానికి చాలా బాగుంటాయి, తినడానికి కూడా ఇంకా టేస్టీగా ఉంటాయండి బిస్కెట్స్.
ఇగో అమ్మా అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు వేయించుకుందాం. ఆయిల్ పెట్టాను పొయ్యి మీద, కాగుతుంది. సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకుందాం. రండి. ఇగో చూసారా ఎట్లా కట్ చేశాను. మనకు నచ్చిన మోడల్తో కట్ చేసుకోవాలన్నమాట, షేపులతో. చూడండి అని వేసి చూద్దాం. బాగా కాగింది. నిదానంగా వేసుకోవాలి.
బిస్కెట్లు లేట్గా ఎగుతాయి కదమ్మా,
లేట్గానే మనం తీయగానే కూడా మెత్తగా ఉంటాయి, తర్వాతే గట్టి పడతాయి. నూనె కాగాక తగ్గించేసుకోవాలమ్మా మంట. వేస్తే మాడిపోతాయి, కలర్ వచ్చేసి వేగవు,
పైకి ఎగినట్టు ఉంటాయి కానీ లోన మెత్తగా ఉంటాయి.
మెత్తగా ఉంటాయి. ఇదిగో చూసారా ఇలా పొంగుతాయి అన్నమాట.
కొంచెం మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటేనే
మీడియంలో పెట్టుకుంటే బాగా వస్తాయి.
ఇంకా క్రిస్పీగా వస్తాయి అన్నమాట, కరకరలాడి.
ముందు తీగానే మెత్తగానే ఉంటాయి ఏమైనా, కొద్దిసేపటికి కానీ గట్టిపడవు.
పూరీలాగా చక్కగా పొంగుతున్నాయి. చూడడానికి అచ్చం పానీపూరిలా ఉన్నాయి.
అవును, మన పిండి నానటం బట్టి ఉంటుంది. దాన్ని బాగా మద్దన చెయ్యాలి. ఇక చక్కగా ఇలా ఏగుతున్నాయి, బాగా ఏగాలి. నురుగంతా తగ్గిపోద్ది అనమాట దాంట్లో పచ్చిపోయేలాగా. ఇంకా మన ఛానల్లో ఇంకా చాలా వెరైటీ రెసిపీలు ఉన్నాయమ్మా. ఇంకా ముందుకెళ్ళి చూడండి. ఇంకా ఇప్పుడు చూసిన వాళ్ళు ఇంకా ముందుకెళ్ళండి. మన ఛానల్లో చాలా రెసిపీలు ఉన్నాయి. కూరలు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, స్నాక్స్లు ఉన్నాయి, ఉన్నాయమ్మా. అన్నీ చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి రా. మీ చుట్టాలకి బంధువులకి పంపించండి. చూసారా చక్కగా ఇట్లా ఆగాలి. ఇంకా ఇంకా కొద్దిగా కొంచెం వేగితే తీసేస్తుంది. ఇట్లా అన్ని బిస్కెట్లు వేయించుకుందాం అమ్మ. వేడి మీద మెత్తగా ఉన్నాయి, ముందే చెప్తున్నాను మీకు. చల్లారాకే గట్టి పడతాయి కరకరలాడుతూ. ఫస్ట్లో మట్టుకి మెత్తగా ఉంటాయి. స్వీట్ ఉంది కదా, దీంట్లో పంచదార వేసాం కదా, దాని గురించి మెత్తగా ఉంటాయి. కాసేపు ఉంటే ఆరిపోయేటప్పటికి చక్కగా వచ్చేస్తాయి. ఇలా అన్నీ వేయించుకుందామా. వేయించుకున్నా చూపిస్తాను నేను. ఇంకా కొంచెం ఉన్నాయి వేయించేయి. అమ్మా మన బిస్కెట్లు రెడీ అయిపోయినాయి చూసారా, చక్క చక్క చేసేసుకున్నాం. చాలా బాగా వచ్చినాయి అమ్మా. చూడండి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా చక్కగా పొంగు, చూసారా ఎంత బాగా వచ్చినాయో గుల్లగా, లోన చక్కగా వచ్చినాయి అమ్మా. చూడండి ఇలా చేసుకోండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి అన్నిటికీ బాగుంటుంది, పెద్దోళ్ళు టీ టైంలో తినడానికి బాగుంటుంది. ఇట్లా బయట తెచ్చుకునే బదులు మనం ఇంట్లో ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి అమ్మా. ఎక్కువ కూడా అవుతాయి. ఒక రోజు చేసుకున్నామంటే ఒక పది రోజులు అలా వస్తాయి పిల్లలకి. ఇలా చేసుకోండి అమ్మా. ఇంకా అందరూ చూడండి, అందరూ చేసుకోండి.
సూపర్గా ఉన్నాయమ్మా, చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా చేయండి అమ్మా. చేసి ఎలా ఉన్నాయి పెద్దమ్మకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చుట్టాలకి, స్నేహితులకి అందరికీ చెప్పండి అమ్మా మన ఛానల్. ఇదిగో అమ్మా, ఇంకొక వెరైటీతో మళ్ళీ కలుద్దాం వేరే వీడియోలో. ఉంటానమ్మా.